ఈ మధ్యకాలంలో శిల్లాగా ముఖ్యమంత్రి వన్ మంత్ లోనే రెండు నాలుకల దూరం రెండు రకాల మంత్రులు మొన్ననేమో మోడీ గారు మా పెద్దన్న మోడీ గారి ఆశీర్వాదం ఉంటేనే నా రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి ముఖ్యమంత్రి ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నపల్లి కానీ గానీ ఏరియా బ్రైవర్ కానీ నూట డెబ్బై ఐదు ఎకరాలు లక్షల రంగాలు ఇచ్చిన మాకు ఇచ్చినందుకు తాయ్ గౌరవ మాట్లాడకుండా మోడీ మాట్లాడు గౌరవ ఇద్దరు మాటలు మాట్లాడు గత నాయకులకు ఏం గది గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గిట్టిన మాట్లాడు ఒకప్పుడు మోడీ గారు నేను ఏం కోరట్లేదు ఏ దరఖాస్తు ఇవ్వట్లేదు నీ ఆశీర్వాదం మాత్రమే కోరుతానని చెప్పేట కేసీఆర్ ఆ తదుపరి ఏం మాట్లాడింది ఇవన్నీ మళ్ళీ చెప్పద్దు బీహార్లో ఉన్నట్టు ఆనాటి ముఖ్యమంత్రులు ఏం మాట్లాడారు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం మాట్లాడారు మళ్ళీ ఇవాళ ఏం పట్టు వచ్చి నేను అవన్నీ చేయదలసిపోయి కానీ నోరు దగ్గర పెట్టుకో పులు దగ్గర పెట్టుకుంటే ఇలా అధికారం ఉందని చెప్పి ఏం కూడా మాట్లాడితే ప్రజలు సహించడానికి సిద్ధంగా ఆ మధ్యకాలంలో కేసీఆర్ ఫోన్ టాటి రాజకీయ నాయకుల పార్టీల వాళ్ళ ఫోన్ టాటా బాగా మాట్లాడారు ఫోన్ టార్ంగ్ మళ్ళీ ఫోన్ టార్ంగ్ చేస్తున్నట్టుగా మాకు తెలుస్తా ఈ ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయి ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయి ప్రజలిచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల మీద దౌర్జన్యం చేసిన అప్రజాస్వామికంగా పరిపాలించే ప్రయత్నం చేసినా ఇలా గతపాలకులు ఏ గతి పట్టిందో నీకు కూడా గదే గతి పడుతుంది ఖబాట్లో ఇల్లి కళ్ళు మూసుకొని పాల్దైన భావిస్తా ఉన్నావు మీ చర్యని కూడా కనపడతా ఉంది ఇవాళ మొత్తం దేశంలో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మొత్తం పొందడానికి ఇవాళ నేనే ఉన్నా నేనే మీకు అన్ని ఫండ్స్ పంపిస్తా అని చెప్పి ఇక్కడ బిల్డర్లని ఇక్కడ వ్యాపారవేత్తలని నువ్వు ఫోన్ చేసి ఎంత పైసా అడుగుతున్నది ఎట్లా బిజెస్స్తున్నది ఎట్లా మెయిల్ చేస్తున్నది ఇప్పటికే రికార్డ్ అయిపోతుంది ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు మీకు ఇక్కడ ఉండే మొత్తం నేనే వీక్షిస్తున్నా అని చెప్పి అనుకుంటున్నావు మీ మీద వీక్షించే వాళ్ళు కూడా ఉంటారనే విషయం మనం మర్చిపోకు ఇవాళ తెలంగాణ ప్రజలు ఇవన్నీ గమనించమని చెప్పి కోరుతా ఉన్నా రేపు మోడీ గారు మల్కాగిరిలో సమరసంక పూరించిన తర్వాత ఒకటే భావన తెలంగాణ యావత్ ప్రజానికి కులాలకు పార్టీలకు జెండాలకు అతీతంగా ఈ దఫా నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా చేసుకోవాలి భారతీయ జనతా పార్టీ గెలిపించుకోవాలి ముంగుతో ఉండే భావన మాత్రం స్పష్టంగా కనబడతా ఉంది మేము పొద్దున్న నుంచి రాత్రి దాకా అనేక డీ కాలనీలలో అదేవిధంగా డీట్ర కమిటీ హాళ్లలో రెసిడెన్స్ జోన్లలో పోతే బ్రహ్మాండమైనటువంటి స్పందన ఏ వర్గానికి యువత మహిళ వ్యాపార వర్గాలు ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగులు ఏ వర్గానికి ఇక్కడ కూడా బ్రహ్మాండంగా ఉన్నాం సార్ ఈ దఫ మల్కాయగిరిలో ఎవరు ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కుట్రలు చేసినా బయట నుంచి ఎంతమందిని పట్టుకొచ్చినా మల్కాగిరిలో గెలిచేది మాత్రం మోడీ గారితో పాటుగా కూడా ఈ రోజు ఎవరికైనా చేయలేదు మీకు ప్రజల్ని ఆలోచించమని చెప్పుకుంటున్నాను